ఈరోజు వ్యవస్థలో ఎట్లా కనిపిస్తుందంటే ఓడెక్కేదాకా ఓడమల్లయ్య, ఓడెక్కిన తర్వాత బోడమల్లయ్య అనే విధంగా ఈరోజు ప్రభుత్వాల తీరు కనబరుస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది అంటే, ఒక రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఒక రాష్ట్రానికి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఒక పెద్దగా వ్యవహరించే ఒక సీఎం సీట్లో కూర్చున్నటువంటి ఒక వ్యక్తే తను ప్రతిరోజు దినదినం సమాచారాన్ని సేకరించి వాటిని ఫిల్టర్ చేసి బాహ్య ప్రపంచానికి అందించేటువంటి ఒక జర్నలిస్టుల పైన వాక్యాలు చేయడం అనేది సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. కాబట్టి ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఏంటిది సమావేశంలో, జర్నలిస్టుల సమావేశంలో ఏర్పాటు చేసుకున్న రోజున మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిందో అనేది ఇందాక మన మిత్రులు అందరూ మాట్లాడినటువంటి విషయం మనం చూసినాం. ముఖ్యంగా ఏంటిదంటే ఇక్కడ చిన్న పత్రిక, పెద్ద పత్రిక, జూనియర్స్, సీనియర్స్ అనేటువంటి ఒక విభేదాలు మా మధ్యలో క్రియేట్ చేసి మీ రాజకీయ స్వలాభాల కోసం మేము అన్నదమ్ములా కలిసినటువంటి మమ్మల్ని విడదీసేటువంటి ప్రయత్నం చేసినటువంటి సందర్భం అదే ఇప్పటివరకు మన మిత్రులు మాట్లాడిన విషయం చూసినాం. సో ప్రధానంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనము ఎవరైనా కూడా రోజులకు తగ్గట్టుగా మారాల్సినటువంటి వ్యవస్థ ఈరోజు కనబడుతుంది. కాలంతో పాటు మనం కూడా మారాలి. సో అదే క్రమంలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అనేది ఒక ప్రధాన సంస్థగా ఎదిగి ఈరోజు ప్రపంచానికి అటువంటి మన బతుకు చిత్రాలను చూపించేటువంటి ఒక ఆదర్శాలను చూపిస్తుంది. కాబట్టి ఈ సమావేశంలో మా NK24TV తరఫున నేను పార్టిసిపేట్ జరిగింది. నా పేరు రామరెడ్డి శ్రీనివాస్, నాది ఎంఏ జర్నలిజం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి వాస్తవానికి అసలు ఏంటిది, జర్నలిస్టులుగా ఎవరు తీసుకోవాలి, ఎవరు పత్రిక పెట్టుకోవాలి అనేటువంటి సంస్థ విషయాన్ని కూడా మనం మాట్లాడేటువంటి కూలంకుషంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఏంటిది అసలు పత్రిక ఎవరు పెట్టుకోవాలి, ఓ జర్నలిస్ట్గా ఎవరు తీసుకోవాలి, ఏం చేయాలి అనే దానికి కూడా ఎందుకంటే ఒక జర్నలిజం చదివిన వ్యక్తిగా మీ ముందు కొన్ని వాస్తవమైన విషయాలని మీ ముందు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అసలు ఏంటిది సంస్థ పెట్టుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, జర్నలిజం చేయాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, ఒక విలేకరు కావాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలంటే, ఒక నిజం చెప్పాలంటే ఇక్కడ జర్నలిజం అనేది ఒక డిఫరెంట్, జర్నలిజం అనేది వార్తా విలేకరు కావడం అనేది ఒక డిఫరెంట్ ఇది ఒక ప్రపంచంలోనే ఒక వింతగా, ఒక అంటే 7 వింతల తర్వాత ఎన్నో వింత అనుకోవాలి మన ప్రపంచంలో చూసుకున్నట్లయితే. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, ఒక డాక్టర్ కావాలంటే ఎంబీబీఎస్ చదవాలి, ఒక లాయర్ కావాలంటే లా చదవాలి, ఒక టీచర్ కావాలంటే డిఎడ్ బిఎడ్ చేయాలి, ఒక పోలీస్ కావాలంటే ఐఏఎస్ ఐపీఎస్ సంబంధించిన దాని కోర్సు చదవాలి. కానీ ఒక విలేకరిగా కావాలి అంటే వాస్తవానికి మనకు ఎలాంటి అర్హత ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఇది మొదటి పాయింట్. రెండవది, ఈరోజు మనకు అంత కొంత డిజిటల్ మీడియా కావచ్చు, వార్తా సేకరణ కోసం కావచ్చు, సమావేశమైనటువంటి విషయాలు బహిర్గతం కావడం కోసం చాలా రంగాలలో మనకు దినదినంగా మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నది. కాబట్టి దానిని మనం ఆస్వాదించి మనం డెవలప్ కావాల్సింది పోయి ఒక సీఎం హోదాలోనే ఉండి తను ఒక విలేకరుల మీద, ఒక ఛానల్స్ మీద, ఒక వ్యవస్థ మీద, ఒక సంస్థ మీదనే హార్ట్ కామెంట్స్ చేయడం అనేది కొంచెం ఈ విషయాన్ని తను మరొకసారి కూడా పునరాలోచన చేయాలి. ఇక మీదికి మన తెలంగాణ విషయానికి వచ్చేది ఉంటే ఏంటిది అసలు? గతంలో 10 సంవత్సరాలలో తెలంగాణను తీసుకొచ్చి 10 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత కూడా మూడవసారి నేనే ముఖ్యమంత్రి అయినటువంటి చెప్పినటువంటి సీఎం కేసీఆర్ కూడా ఈరోజు ఎందుకు తను సీఎం కాలేకపోయిండు అనేది అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు కూడా కేసీఆర్ శిష్యులుగా బయట రాజకీయాలలో మాట్లాడుతూ ఉంటారు. మీరందరూ కూడా మీకు రాజకీయాలు తెలుసు. రాజకీయాలలో ఏదైతే 2023 అసెంబ్లీ ఎన్నికల తర్వాత మీడియా ముందుకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీకు ఆపోజిషన్ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఒకటే మాట ఏంటిదంటే, ఈరోజు ఈ బ్రాడ్కాస్ట్ యూట్యూబ్ ఛానల్ చేయబట్టే మేము ఓడిపోయినామని చెప్పేసి వాళ్ళ యొక్క ఓటమిని, వాళ్ళు చేసిన తప్పిదాలను కూడా వాళ్ళు గౌరవంగా మీడియా ముందుకు, ఇదే మీడియా ముందుకు వచ్చి ఒప్పుకున్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోయారా? మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసేటువంటి కార్యక్రమాలని, మీ పాదయాత్రలు కావచ్చు, మీ గవర్నమెంట్ పొజిషన్లో ఉన్న గవర్నమెంట్ ప్రశ్నిస్తే ఎప్పటికప్పుడు లైవ్లు ఇస్తూ మీతో పాటు మేము కూడా పాదయాత్ర చేసినట్టుగా మరి మీ మీడియాలని మిమ్మల్ని మీడియాలలో చూపెట్టి ఈరోజు బాహ్య ప్రపంచానికి పరిచయం చేయడమే మా తప్ప. అందుకోసమే మమ్మల్ని ఇలా ఈరోజు మీరు కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. అయితే ఇక ఈ విషయం ఇప్పుడు ఇది తను మాట్లాడినటువంటి విషయం అయిపోయింది. రెండోది, విలేకరులు అనేది ఎవరు అంటే ఎవరైనా ప్రశ్నించేటట్టు supreme court, as per supreme court ఏం చెప్తుంది అంటే ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కావచ్చు, లేకుంటే ప్రభుత్వ పరిపాలన కావచ్చు, ప్రశ్నించే తత్వం అనేది ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరునికి ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు చెప్తారు. ఇలా దేశంలో కూడా అదే విషయం నడుస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఒక సామాన్య వ్యక్తే ప్రశ్నించినప్పుడు ఒక సంస్థ పెట్టుకొని, ఒక లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని, ఒక కెమెరాలు పట్టుకొని, రిపోర్టర్లు పెట్టుకొని, ఐడి కార్డులు పెట్టుకొని, మీరు అన్నారు చిన్న చిన్న పట్టీలు వేసుకొని, మెడలు వేసుకొని వచ్చి మమ్మల్ని ఏదేదో అడుగుతానంటే, మిమ్మల్ని అడిగినప్పుడు మీకు సమాధానం వస్తేనే చెప్పండి, లేకపోయేదంటే మీ సీనియర్లో మీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడి, మీ సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్తో మాట్లాడి తెలుసుకొని మాట్లాడండి. అంతే తప్ప మేమేదో అడిగినందుకే తప్పు అడగడం తప్ప, మిమ్మల్ని ప్రశ్నించడం తప్ప. అట్లా ప్రశ్నిస్తేనే కదా ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ప్రశ్నిస్తేనే కదా ఈరోజు నువ్వు సీఎం అయింది. ఎందుకు ఆ విషయం మీరు మర్చిపోతా ఉన్నారు?
అంటే మీకు అవసరాలు తీరేంత వరకు ప్రతి ఒక్కరిని దగ్గర పెట్టుకొని ఆ తర్వాత మిమ్మల్ని వదిలేసి ఆ మీడియా సమావేశంలో ఉన్నటువంటి ప్రధాన పత్రిక వాళ్ళతోటి ఈరోజు మా బ్రాడ్కాస్ట్ ఛానళ్ళతో కావచ్చు, రెండోది పీడిఎఫ్ పేపర్లతో కావచ్చు, ఈ చిన్న చిన్న పేపర్ల వాళ్ళకు మాకు మధ్యలో పంచాయతీలు పెట్టి కేవలం ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైతే అక్రిడేషన్ కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, హెల్త్కు సంబంధించినటువంటి ఇన్సూరెన్సెస్ కావచ్చు, అవి కేవలం ఈరోజు ప్రధానంగా ఉన్నటువంటి అగ్రవర్ణాల మీడియాలు, ప్రధాన మీడియాలు మాత్రమే అనుభవిస్తూ ఉన్నది. కింది స్థాయిలో కష్టపడేదేమో మేము. అంటే ఎట్లా ఉంది అంటే ఇవాళ కార్యకర్త నుంచి మొదలుకొని ఒక మండల స్థాయి, జిల్లా స్థాయి అందరూ నాయకులు కష్టపడితే ఇవాళ ఎట్లయితే మీరు సీఎం అయిందో అట్లా ప్రతి ఒక్కడు ఈరోజు కష్టపడితేనే అక్కడ కూడా మేము కష్టపడితే మా దగ్గర నుంచి సమాచారం తీసుకొని వాళ్ళు ఏసీలలో కూర్చొని రాసి ఇవాళ మీకు ప్రధాన పక్షంగా, ప్రధాన మీడియాగా మీరు కనబడితే ఆ ఛానల్లోనే వచ్చిందే నిజం అనుకొని మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మేము అంటే ఇన్ఫర్మేషన్ అనేది కింది స్థాయి నుంచి వస్తేనే కదా అంతవరకు వెళ్ళేది. మరి ఎవరు కూడా ఈ గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో వచ్చి ప్రధాన మీడియాలు మైకులు పట్టుకుని తిరగట్లేదు కదా. మేము మైకులు పట్టుకొని ఆ సమాచారాన్ని ఒక గంట సేపట్లో ఒక వార్తని ఫిల్టర్ చేసి బయటికి తీసుకొచ్చేటువంటి మేము ఆ నాలుగు గోడల మధ్య పడే కష్టాలు కావచ్చు, గ్రామీణ ప్రాంతాలలో మేము తిరిగి వాళ్ళకు అసలు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేవా, వాళ్ళ తిప్పలు ఏమున్నది, వాళ్ళ బాధలు ఏమున్నాయో వాళ్ళని అలుసుకొని వాళ్ళ సమస్యను బయటికి చూపెట్టడమే ఇవాళ మేము చేసిన నేరమా? అంటే ఈ మాట్లాడినందుకే ఈరోజు మా గొంతు కోసినటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ కావచ్చు, ఈరోజు ఎట్లా ఉన్నది అంటే కేవలం ఏదో పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే వెళ్ళేది ఉంటే వాళ్ళకే గౌరవము అంటే ఒక సమావేశం ఏర్పాటు చేసినప్పుడు అందరూ ఒకే టైంకి రారు, ఒక టైంకి వచ్చినప్పుడు ముందు వరుసలో కూర్చుంటారు, ఎందుకంటే ఆ తర్వాత వచ్చినప్పుడు కూర్చుంటారు. మరి మీరెట్లా పెట్టండి, ఒక రో పెట్టండి, సీనియర్ జనరేషన్కి ఒక తీరని, జూనియర్ జనరేషన్కి ఒక తీరని. అసలు మంచి చెడు అనేటి రెండే ఉంటాయి, కానీ ఆ మంచిలో ఇంకా మంచి, చెడులో ఇంకా చెడు అనేటి ఎట్లా ఉంటాయా? సీనియర్ జూనియర్ అనేది ఏం లేదు. ఒక సమస్య వచ్చేది ఉంటే నీతిగా నిజాయితీగా ప్రశ్నించే అటువంటి గొంతు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు జర్నలిస్ట్. ఇది నేను చెప్పట్లేదు, సుప్రీంకోర్టు చెప్తాను. మా హక్కుల కోసం ప్రజలకు సంబంధించినటువంటి కావలసినటువంటి ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించేటువంటి హక్కు ప్రతి ఒక్క దేశ పౌరునికి ఉంటుందని భారత రాజ్యాంగం చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది, ఇక్కడ హైకోర్టు చెప్తుంది. ప్రతి ఒక్కరు చెప్పిన తర్వాత మీరెవరు మమ్మల్ని అడగడానికి నాకు అనుమతి లేదు. మాలో ఉన్నటువంటి మాకు ఇది కావాలి అనేటువంటి అడిగేటువంటి హక్కు మా అందరికీ ఉంటాయి. కాకపోతే మేము వాళ్ళకు మాకు తేడా ఏంటిదంటే మేము ఒక ప్రొఫెషన్ని ఎంచుకొని, ఒక జర్నలిజాన్ని ఎంచుకొని సీనియర్ల దగ్గరనో జూనియర్ దగ్గరనో మన దగ్గర ఉన్నటువంటి ఒక తెలివిని, అంటే జర్నలిజానికి యాక్చువల్గా ఇలాంటి క్వాలిఫికేషన్స్ అనేది ఏముండవు. కానీ ఏంటిది అంటే కొంతమందికి అక్షరాలను రాయడంలో వాళ్ళకు ఒక కళ ఉంటుంది. అంటే ఆర్ట్స్ కిందికి వస్తే జర్నలిజం అనేది. ఇప్పుడు ఆర్ట్ వేయాలి అంటే నేను ఏదో ఆర్ట్ చదవాల్సిన అవసరం లేదు. బొమ్మ గీయాలంటే నాకు బొమ్మ గీస్తే నేను బొమ్మ గీయగలుగుతా. ఒక పాట పాడాలి అంటే నేను పాట పాట సరిపోతుంది, దానికి నేను ఏదో సరిగా నేర్చుకోవాలి, కోచింగ్ ఇవ్వాలి అట్లా ఏమి ఉండదు. ఒక జర్నలిజం అనేది ఒక ఆర్ట్ లాంటిది, ఒక కళ. అంటే ఈ యొక్క కళని వాళ్ళకు ఉన్నటువంటి ఒకరు పాట రూపంలో, ఒకరు కవిత్వం రూపంలో కావచ్చు, మేము మీడియా రూపంలో ఆ చిత్రాలని, వాళ్ళ బతుకు చిత్రాలని షూట్ చేసి వాళ్ళ ఫోటోలు తీసుకొని వీటిని మేము ఇన్ టైం డెస్క్లోకి పంపించి ఆ వార్త రాకుంటే ఎంత బాధపడతామో అవన్నీ మాకు తెలిసిన విషయాలే. మీరేమైనా మాకు జీతాలు ఇస్తున్నారా? లేదు. మరి పోనీ మాకేమైనా మీడియా పరంగా మాకేమైనా మరి మా మీద కామెంట్ చేసినావు, మాకేమైనా ఒక ఇన్సూరెన్స్ కల్పించినావా? లేదు. పోనీ మాకేమైనా ఇళ్ల స్థలాలు ఇచ్చినావా? లేదు. ఏదైతే మీకు కేవలం మద్దతు పలికేటువంటి, అంటే మిమ్మల్ని గొప్పగా తెల్లారులేస్తే మిమ్మల్ని చూపించేటోళ్ళని, మీరు దగ్గినా తుమ్మినా మిమ్మల్ని చూపించేటోళ్ళు మీకు మంచిగా అనిపిస్తున్నారు. కానీ ఇక్కడ మీరు కూడా ప్రజల ప్రజా పరిపాలన తీసుకొచ్చిండ్రు. ప్రజా పరిపాలనలో భాగంగా ప్రజల కష్టాలను మీ దగ్గర తీసుకొస్తున్నాం. అంటే మీ యొక్క ప్రభుత్వ పరిపాలన కోసం సులువుగా ఇక్కడ ఒక సమస్య ఉన్నదని మేము చూపిస్తే అప్పుడు కాదు, మీ గవర్నమెంట్ కూడా కింది స్థాయి శాఖలు ఉంటాయి, మరి ఆ శాఖల వాళ్ళు కూడా సమస్య ఉంటే పరిష్కారం చేయడం కోసం ఉన్నారు కదా, కానీ వాళ్ళు చేయట్లేదు. అంటే మీకు మేము కావాలి కావాలా? మీరు చేసేటువంటి డ్యూటీ పొద్దున లేస్తే మీరు వెళ్ళి ఒక ఎమ్మెల్యే ఏం చేయాలి, ఎక్కడ సమస్య ఉందో చేయాలి, ఒక ఆఫీసర్ ఏం చేయాలి, వాళ్ళకి సంబంధించిన శాఖలో మీ టీచర్ బడి చెప్పాలి, డాక్టర్ చేయాలి. కాదు, మేము వార్తలు రాసేది ఉంటేనే తెల్లారి స్పందించేటువంటి ఈ వ్యవస్థ కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన మీ శాఖల వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో ఒకసారి సమీక్షంగా ఆ డిపార్ట్మెంట్ని కూర్చోబెట్టుకొని అన్నీ రాసుకోండి, ఒక ఫైల్ రాసుకొని. ఎందుకంటే ఒక 10 సంవత్సరాల తర్వాత, ఒక 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనకు వచ్చింది. మీరు మీకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని అందరికీ సమీక్షమైన న్యాయం చేయండి. ఇప్పుడు గత ప్రభుత్వాలు చేయకుండా విఫలం అయ్యాయి కాబట్టి ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా సెల్ఫీలు పెట్టుకొని, వీడియోస్ పెట్టుకొని, యూట్యూబ్లో అప్లోడ్ చేసుకొని, అసలు యూట్యూబ్లో పని చేయాలంటే ఇలాంటి పర్మిషన్ అవసరం లేదు. అయినప్పటికీ కూడా మేము గవర్నమెంట్కి ట్యాక్సీలు కడుతూ రిజిస్ట్రేషన్ చేసుకొని ఐడి కార్డు తీసుకొని మేమే ఇంకా గవర్నమెంట్కి IT కట్టుకుంటూ మరి మేమే ఒక రూపాయి గవర్నమెంట్కి మీరు సపోర్ట్ చేసేది ఉంటే ఇలా మా పైననే మీరు నెగిటివ్ వాక్యాలు చేస్తున్నారు అంటే మీ అవసరం ఒడ్డెక్కే అంత వరకే. ఈరోజు నిన్నగాక మొన్న కూడా తీన్మార్ మల్లన్న కూడా మీ ప్రభుత్వంలో ఉన్నారు, తను ఒక మాట మాట్లాడింది, నేను కేసీఆర్ మీద మాట్లాడినప్పుడు మీరు టీడీపీలో ఉన్నారు అన్నారు. అంటే మేమందరము మీకు ఒక ముద్దలాగా తయారు తీసుకొచ్చి అక్కడ కూర్చునబెట్టి మీకు కులంలో మీకు ఒక అధికారం వచ్చినాం. అధికారాన్ని ఇచ్చి మమ్మల్ని పరిపాలన చేయమంటే మా పైన మీరు బురద వేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి తీవ్రమైన వాక్యాలు కానీ ఏదైనా మీరు ఒక పొజిషన్ ఉన్నటువంటి సీఎం కాబట్టి అందరికి రెస్పాన్సిబిలిటీ చెప్పేటువంటి ఒక జవాబుదారి కాబట్టి మీరు మాట్లాడే ముందు గతంలో కూడా నిన్నగాక మొన్న కూడా వికలాంగుల పైన ఐఏఎస్ ఐపీఎస్లు మాట్లాడినటువంటి విషయాలు కూడా చాలా అయినాయి. అంటే ఒక జర్నలిస్ట్ అనేటోళ్ళు ఏంటంటే సమాజంలో జరిగినటువంటి మంచి చెడును చూపెడతారు. ఇప్పుడు ఆ విషయాలని మేము ప్రభుత్వం ఇట్లా అనుకుంటుంది, మీరేమంటారు అని చెప్పేసి ప్రజల ద్వారా మేము సమాచారాన్ని స్వీకరించి మీకు ఇస్తే దానిని మీరు సులువుగా పరిపాలన చేసుకోక మీ డిపార్ట్మెంట్ కింది స్థాయిలో ఉంటుంది, వాళ్ళు వచ్చి పరిష్కారం చేసుకోక ఏదో మీ ప్రతిపక్షాలకు చేతగాకనో లేదా మీరు అనుకున్నటువంటి కొంతమంది అడిగే జర్నలిస్టులకి సమాధానం చెప్ప చేతగాక అందరు జర్నలిస్ట్ అంటే మీ రాజకీయ నాయకులలో దొంగలు లేరా? అంటే ఒక సంస్థలో మంచి చెడులు అన్నీ ఉంటాయి. కాకపోతే ఎవరు చేస్తున్నారో మీ చేతిలో అధికారం ఉన్నది. నిజంగానే అక్రమంగా చేసేటువంటి జర్నలిస్టుల పైన మీరు చర్యలు తీసుకునే మీకు ఒక అధికారమే మీకు, మీ చట్టం మీకు ఇచ్చినాం కదా. అదేవిధంగా మంచి చేసే జర్నలిస్టులను కూడా మీరు గుర్తించాలి కదా. ఇప్పుడు మంచిని గుర్తించారు, చెడుని గుర్తించారు. కానీ ఎవరో చేసే కొన్ని అటువంటి నెగిటివ్ విషయాలపైన మీరు డైరెక్ట్గా మీ చేతిలో అధికారం ఉన్నది కాబట్టి ఎవరు చేస్తున్నారో వాళ్ళనే ప్రశ్నించండి పోయి. ఆ సంస్థకు మీ గవర్నమెంట్ కదా ఇక్కడ ఉన్నది, ఆ గవర్నమెంట్ మీ ఎంపీలు కూడా అక్కడ ఉన్నారు కదా మన పార్లమెంట్లో, అక్కడ మాట్లాడండి డైరెక్ట్గా. కానీ ఏదో మేమేదో సమాజానికి సేవ చేయాలన్నటువంటి మంచి ఉద్దేశంతో వచ్చి సమాజంలో ఇప్పుడే కొంతవరకు మార్పు వస్తుంది. ఎందుకంటే ప్రధాన పత్రికలలో కొన్ని వార్తలు రావడానికి భయపడతా ఉన్నారు. కానీ యూట్యూబర్స్ కావచ్చు, ఈ ఏదైతే కొంచెం క్రియేటివిటీ ఉన్నవాళ్ళు, కొంచెం ఎడ్యుకేషన్ పర్సన్స్ వాళ్ళు, సరే ఇప్పుడు మేము బ్రాడ్కాస్ట్ ఛానల్ ప్రశ్నించకపోవచ్చు, మరి సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో, మరి ట్విట్టర్లలో ట్యాగ్ చేసి మీకు చేస్తాం కదా, దాన్ని మీరు ఎట్లా ఆపుతారు? అంటే మీరు మొత్తానికైతే డిజిటల్ మీడియా అనేది ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మస్ట్ పవర్ఫుల్ ఒక వెపన్ లాగా పనిచేస్తూ ఉన్నది. తక్షణమే ఇక్కడ జరిగినటువంటి ఒక సంఘటన ఇమ్మీడియట్లీ మీ దృష్టికి సీఎంకు పిఎంకు చేరుకున్నటువంటి సంఘటన వస్తూ ఉన్నాయి. ఎన్నో కేసులు ఛేదించడం కోసం ఇలా మీ డిపార్ట్మెంట్కి క్లూస్ లభిస్తూ ఉన్నాయి. ఇవాళ అంటే దినదినము మన దేశం అభివృద్ధి చెందుతూ ఉంటే మీరు ఓర్వలేకపోతున్నారా? లేదా మరి కింది స్థాయిలో మేము ఈ ప్రభుత్వాన్ని విమర్శించినందుకు మమ్మల్ని ఓర్వలేకపోతున్నారా? లేదా మరి మేము మంచి ప్రజలకు మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో మొదలుపెట్టినందుకే మీరు ఓర్వలేకపోతున్నారా? మాకు అర్థం కావట్లేదు. కానీ మీరు కూలిపోవడానికి, గత ప్రభుత్వాలు కూలిపోవడానికి 10 సంవత్సరాలు పట్టినే కావచ్చు, కానీ ఇలాంటి అనుచిత వాక్యాలు చేసుకొని పునరాలోచన చేసుకొని మీరు ఇలాంటి వెనక్కి తీసుకోకపోయిందంటే మాత్రం 100% కత్తి కన్నా కలం గొప్పదని కవులు చాలామంది మీకు చెప్పారు. ఈరోజు ఆ అవకాశం మీకు వచ్చింది కాబట్టి ప్రజల సంక్షేమ పరిపాలన ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి, మేము కొత్తగా మిమ్మల్ని, మేము జర్నలిస్ట్ అనేటోళ్ళం కొత్తగా ఎవరిని ఏం ప్రశ్నించం. మీరు ఏదైతే ఎన్నికలలో భాగంగా చేసినటువంటి వాగ్దానాలనే నెరవేర్చాలని చెప్పేసి మేము వాటినే పట్టుకుని అడుగుతాం తప్ప మేము కొత్త చట్టాలు ఏమి చేయం. మీరు చట్టాలు తీసుకొచ్చే దాన్ని అనాలిసిస్ చేసి చదివి దానికి సంబంధించినటువంటి ఇంకెట్లా ముందుకు తీసుకురావాలో మేము మీకు ఒక క్లూ అంటే డిపార్ట్మెంట్కి అయితే మేము ఎట్లా ఇస్తామో, యాక్చువల్గా ఏ ప్రభుత్వం కూలుతుందో ఏ ప్రభుత్వం ఉంటుందో ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా కూడా జర్నలిస్టుల మీదనే ఆధారపడి ఉంటుందని గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పిండు. గొప్ప గొప్ప వాళ్ళే అక్షరాల ముందు నిలబడలేకపోయింది కాబట్టి పునరాలోచన చేసుకోండి. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు అట్లని చెప్పేసి మేము ఎవరికీ వ్యతిరేకం కాదు, మేము ఇటు ప్రజల కోసం ప్రభుత్వానికి పనిచేస్తాం. రెండవది ఇక్కడ కలెక్టర్లు కావచ్చు, ఇక్కడ జిల్లా స్థాయి అధికారులు కావచ్చు కూడా ఏంటిది అంటే కొంతమందికి ఇప్పుడు మిమ్మల్ని కూడా మేము విమర్శించాలనుకుంటే చాలా ఉన్నాయి, మీరు కొంతమందికే సమాచారం ఇస్తూ ఉన్నారు. ఈరోజు ప్రెస్ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క ప్రెస్ రిపోర్ట్ కూడా ప్రతి ఒక్క రిపోర్టర్కు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ కేవలం మీరు అనుకున్నట్టు ఆ ప్రధాన మీడియా వాళ్ళకు మాత్రమే మీరు ప్రధానమైనటువంటి ఏదైనా ఇన్వెస్టిగేషన్ కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ కావచ్చు, ముందస్తుగా వాళ్ళ పేపర్లలోనే లక్షల కోట్ల రూపాయలు యాడ్స్ వాళ్ళకి ఇచ్చి కేవలం అగ్రవర్ణాలను ఇంకా అగ్రవర్ణాలు, పైసలు ఉన్న వాళ్ళు ఇంకా పైసలు చేస్తున్నారు. కానీ మా చిన్న చిన్న మీడియా వాళ్ళకి కనీసం ఒక హెల్త్ కార్డు ఇస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందా? ఇంత పని చేస్తున్నాం కదా, మేమేమైనా వాళ్ళ యొక్క లక్షల కోట్లు యాడ్స్ కడుతున్నామా? కేవలం ఒక 10-20 ఛానళ్ళ పట్టుకొని ఆ ఏదైతే మీరు అనుకున్నటువంటి ఆ 10-20 ఛానళ్ళు కూడా అప్పుడు అధికారం వైపే ఉండే. ఈరోజు కేవలం మీ కులమనో మీ మతమనో అంటే ఏదో మీ సామాజిక వర్గమనో వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈరోజు ప్రెస్ వాళ్ళని ముందు పెట్టుకొని వాళ్ళకు పంచాయతీ పెట్టడం చూసేది ఉంటే మాత్రం 100% రానున్న రోజులలో మీకు స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి. అప్పుడు కూడా మీరు చేసేటువంటి, మేము ఎవరిని కూడా ప్రతిపక్షంగా విమర్శించేది లేదు, ఏం చేసేది లేదు, మీరు చేసే పనినే మా ఫ్యాషన్ రూపంలో చూపించేటుంది. సో జర్నలిజం అనేది ఇట్లా ఉంటుంది. కాబట్టి జర్నలిజం చేయాలనుకున్నా కూడా, వార్తా పత్రిక పెట్టుకోవాలనుకున్నా కూడా ఏం అవసరం లేదు, ఇలాంటి క్వాలిఫికేషన్స్ ఉండవు. సరే, ఒకవేళ ఉండేది ఉంటే ఏం క్వాలిఫికేషన్ పెడతారో ప్రభుత్వం మీదే అధికారం ఉంది కదా, చలో మీకు మేము సవాల్ విసురుతా ఉన్నాం, ఏ క్వాలిఫికేషన్ పెడతారో పెట్టండి. మరి అట్లా పెట్టేది ఉంటే ఈరోజు మరి మీరు అనుకున్నటువంటి ప్రధాన పత్రిక కూడా ఉండదు. మరి ఒక ఎంఏ జర్నలిజం చదువుకున్నటువంటి నేను వ్యక్తిని, నేను కూడా ఎలిజిబుల్ అవుతా. మరి నా ఎంఏ జర్నలిజం కన్నా విలువ వేసి మీరు ఇవ్వచ్చు కదా, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టుకొని ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేసుకొని అక్కడ ఇక్కడ తిప్పలు పడి ఆశలలో ఉండి చదువుకొని ఇవాళ మేము మా చదువుని బహిర్గతం చేసేది ఉంటే ఇలా మా పైన మీరు విమర్శలు చేసే స్థాయికి వచ్చింది. చలో మరి మేము అదే అంటున్నాం, చట్టం చేయండి, మీరు అవసరమైతే బ్రాడ్కాస్టింగ్ చట్టాన్ని తీసుకురండి, లేదా కమ్యూనికేషన్ చట్టాన్ని తీసుకురండి, జర్నలిజం కొత్త చట్టాన్ని తీసుకురండి. పార్లమెంట్లో మీ ప్రభుత్వానికి దమ్ముండేది ఉంటే కొత్త చట్టాన్ని తీసుకొచ్చి కేవలం వీళ్ళు మాత్రమే జర్నలిస్టులు. చాలా ఈ జర్నలిజం పెట్టే ముందు కూడా ప్రభుత్వాన్ని మేము సవాల్ విసురుతా ఉన్నాం. మీరు కూడా రాజకీయాలకు వచ్చే ముందు ఒక 6 నెలల కంటే ముందే నోటిఫికేషన్లు ఇవ్వకుండా, ప్రజల ముందు మీరు ఉచిత సలహాలు, ఉచిత వాగ్దానాలు ఇవ్వకుండా, ఒక ప్రభుత్వం నుంచి ఇంకొక ప్రభుత్వం, ఒక పార్టీ నుంచి ఇంకొక ప్రభుత్వం, పార్టీ నుంచి నాయకులు రాకుండా, అట్లాంటి కూడా పార్టీ ఫిరాయింపు చట్టం తీసుకురండి. మేము దీనికి జర్నలిస్ట్గా బెల్లంపల్లి నుంచి సవాల్ విసురుతా ఉన్నాం. మీకు ఎంతవరకు మీకు ఉన్నదో అంతవరకు మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. రైట్గా ఏదైనా పంచాయతీ పెట్టుకునేది ఉంటే జర్నలిస్టులకు రాజకీయ నాయకుల మధ్యన పంచాయతీ పెట్టుకుందామంటే పెట్టుకుందాం. కానీ మేమేమంటున్నామంటే మేము ఏ ప్రభుత్వానికైనా కూడా ఎవరికైనా కూడా ఒక ప్రజా సమస్యలను వెలికి తీసేటువంటి ఒక వ్యక్తులుగా మాత్రమే ఉంటాం. మేము ఎవరిని పర్సనల్గా తీసుకోము, వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి అవసరాలు మాకు లేదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రశ్నిస్తాం మేము. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ జర్నలిజం అనేది కొనసాగుతూ ఉన్నది. ఇలా ప్రపంచ దేశాలే తలకిందులు అవుతూ ఉన్నాయి. బుల్లెట్ కంటే బ్యాలెట్ గొప్పదని, బ్యాలెట్ కంటే కూడా అక్షరాలే ఆ విధంగా పనిచేస్తాయి అని చెప్పేసి ప్రపంచాలు చెప్తా ఉన్నాయి. కవులు, కళాకారులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళంతా వస్తే అంత మేము కట్టగట్టి మీకు అధికారం ఇచ్చేది ఉంటే మేము అందరం కష్టపడతాము. ఇటు తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, కింది స్థాయి కార్యకర్తలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, చిన్న పత్రిక, పెద్ద పత్రిక, ఒక ప్రతి ఒక్కరూ మీకు పరిపాలన చేయమని, మమ్మల్ని పరిపాలన చేయమని మిమ్మల్ని ఎన్నుకునేది ఉంటే మీరు ఇలా చేసేది. మీరు ఈరోజు దేశంలో మాట్లాడాలనుకునేది ఉంటే మహిళలపైన అత్యాచారం జరుగుతూ ఉన్నది. ఈరోజు మీరు పేదల ఇల్లు కూల్చేస్తూ ఉన్నారు. విద్య సరిగ్గా అందకుండా ప్రాథమిక పాఠశాలలు పోతా ఉన్నాయి. ఇలా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఇలా బయట కార్పొరేట్ ఆసుపత్రులు అన్యాయం జరుగుతూ ఉన్నది. అసలు ప్రభుత్వ ఆసుపత్రులు చక్కదనంగా పనిచేసేది ఉంటే మేము ఎందుకు ప్రైవేట్ ఆసుపత్రికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? అంటే ఇవాళ మీకు మాట్లాడడానికి ప్రభుత్వంలో సమస్యలే లేవన్నట్లుగా పాదయాత్ర చేసి చెమట ఓడ్చి పదవికి వచ్చేంత వరకు మాత్రము అప్పుడు ఆ యూట్యూబ్ దగ్గర పోతావు, ఈ యూట్యూబ్ దగ్గర పోతావు, ఆ పత్రిక ఈ పత్రిక, అన్న నమస్తే, తమ్ముడు నమస్తే అని చెప్పేసి దండాలు పెడతారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా మా వెన్ను విరిచే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది అంటే ఎవరు రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు స్వలాభాల కోసం పనిచేస్తూ ఉన్నారు, ఎవరు ఎవరికి పదవులు కట్టబెడతా ఉన్నారు. ఇవాళ మీరు ప్రెస్ క్లబ్ చైర్మన్గా కూడా ఎవరికి ఇచ్చిండ్రు, ఏం చేస్తూ ఉన్నారు? అంటే పార్టీలు మీ పంచన ఉండి మీకు జోకుడుతనం చేసి మీ వెనుక ఉండి మీరు నవ్వినా, మీరు ఏడ్చినా, మీరు ఏం చేసినా, యాక్టింగ్ చేసినా చూపెట్టేటోళ్ళేమో మంచోళ్ళు అవుతారు. ఇవాళ ప్రజలు కష్టాలు పడతా ఉన్నారు, పేదోళ్ళ ఇల్లు గురి చేస్తూ ఉన్నారు, ఒక మున్సిపాలిటీ చెత్త తీస్తలేరు, ఇక్కడ స్థానికంగా చాలా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలు పక్కకు పెట్టి జర్నలిస్టుల మీరు మీద పడుతున్నారు అంటే దీనికి అర్థం ఏంటిది? అదే 10 ఏళ్ల ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా మంది జర్నలిస్టుల పైన దాడి జరిగినప్పుడు మీరు ఏం చేసినప్పుడు కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మీరు మాట్లాడినప్పుడు, అధికార పక్షంలో వచ్చినప్పుడు మాట్లాడినటువంటి అవసరం ఏముంది మీకు? అంటే ఇవన్నీ మా బాధ మీకు వెళ్ళగక్కుతా ఉన్నాం. అంటే మేమేదో మిమ్మల్ని విమర్శిస్తున్నాం అనేది కాదు. ఒక మాట మాట్లాడే ముందు ఒక అవతలోళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు, మరి ఎందుకు అవసరమైతే ఒక సమావేశం ఏర్పాటు చేయండి.
డిజిటల్ మీడియాకి సంబంధించిన మీరే అధికారులు ఉన్నారు కదా, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఒక లిస్టు తీయండి, ఎంతమంది విలేకరులు ఉన్నారు. సరే మీరు అన్నట్టుగానే మరి ఏబిసిడి వర్గీకరణ చేయండి, ఏబిసిడి వర్గీకరణ లెక్క ఛానల్ చేయండి. అట్లనే ఇప్పుడు మీ చేతుల్లోనే పవర్ ఉంది కదా. మేము నాయకులం కాదు, మేము ఎమ్మెల్యేలం కాదు అసెంబ్లీలో చట్టాలు చేయడానికి, మేము ఎంపీలం కాదు పార్లమెంట్లో చట్టాలు చేయడానికి, రాజ్యాంగంలో మేము కొత్త చట్టం తీసుకురావడానికి. మీరు తీసుకొచ్చేటువంటి చట్టానికి తూట్లు పొడవకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి నికార్సైనటువంటి ఒక కార్యకర్త అనుకో, లేకుంటే ఒక యువకుడు అనుకో, ఒక నాయకుడు అనుకో, మేము ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూలంకుషంగా నాకు ప్రభుత్వం అది ఇస్తుందన్నది ఇంక ఇయ్యలేదు, చాలా లేట్ అవుతా ఉన్నది, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, రోడ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, బ్రిడ్జిలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అంటే మీకు కార్పొరేట్ నుంచి మీకు వచ్చేటువంటి మూటలు మీ దగ్గర పెట్టుకొని ఇవాళ మీరు సామాన్యులపై ప్రతాపం చూపిస్తున్నారా? ఆ సామాన్యుల ప్రతాపం ఏంటిదో కూడా మీరు మీ యొక్క ఈ వాక్యాన్ని వెనక్కి తీసుకొని సమావేశాలు నిర్వహించి మీరు చేయకపోతుంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఈ విషయాలను కూడా బయటికి తీసుకొస్తాం. అన్నీ తీసుకొచ్చి మీరు ఎక్కడికంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మాకేం కొట్లాట కొత్త కాదు, తెలంగాణ కొట్లాట కొత్త కాదు. అణిచివేత చేద్దామంటే అది మీ తరం కాదు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని, నాజీలని, నైజాంలని ఇలా తెలంగాణ తీసుకొచ్చిన కూడా తెలంగాణ పితామహుడిగా వివరించిన కేసీఆర్ కూడా ఓడిపోయినట్టు అంటే ప్రజల చేతుల్లో ఆయుధం ఉన్నది, ఓటు అనే ఆయుధం ఉన్నది. కాబట్టి అవన్నీ కూడా గమనించుకొని మీరు మీ మీ సంక్షేమం పరిపాలన ప్రజలకు అందాలి. అందులో భాగంగా మాది కూడా ఒక సంస్థ, మేము కూడా మీ దాంట్లో పనిచేస్తున్నాం కాబట్టి మీ వంతుగా మాకు కూడా కృషి చేయండి. మేము జీతాలుగా మేము డిమాండ్ చేయట్లేదు, లక్షల లక్షల యాడ్స్ మేము డిమాండ్ చేయట్లేదు, మీ దగ్గరకు వచ్చి మేము అడుక్కోవట్లేదు. మాకు చేతనైన స్థాయిలో పనిచేస్తున్నాం. మాకు ప్రజలు ఏదన్నా ఒక ఆట రూపాయను ఇస్తే కడుపు మార్చుకొని ఇలా విలేకరుల పరిస్థితి ఉందో మీకు తెలుసు. మీరు కూడా గతంలో విలేకరుగా పనిచేసి వచ్చారన్నటువంటి సందర్భంలో మీరు చాలా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు ఒక విలేకరిగా వచ్చినప్పుడు మీకు ఆ విషయం తెలిసే ఉంటుంది కదా. తెలిసినప్పుడు మరి ఒకరు మాట్లాడితే వాళ్ళ మనసు గాయపడుతున్నటువంటి విషయం ఎట్లా మర్చిపోతున్నారు అంటే ఈరోజు కేవలం మీకు అధికార దాహం మాత్రమే కనబడుతుంది, అధికార అహంకారమే కనబడుతుంది తప్ప పేద ప్రజల కష్టాలు మీకు కనబడతలేవు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రజలారా మీరు కూడా ఆలోచించండి, ఎవరు పనిచేస్తూ ఉన్నారు, ఎవరు పనిచేయట్లేదు. ఈరోజు ఎవరు మీడియాలు ఇలా పొలం దగ్గర పోయి కూడా పనిచేసేటప్పుడు కూడా లంచ్ చేసే టైంలో సెల్ ఓపెన్ చేసి ఒక సెల్ఫీ వీడియో తీసి ఇలా మా పొలం గిట్లా ఉన్నది, మా చేను గిట్లున్నది, దీనికి ఏ మందు వాడాలి అనే సజెషన్ తీసుకొని ఆన్లైన్ కోచింగ్ తీసుకొని ఎంబీబీఎస్ డాక్టర్ అనేటువంటి వ్యవస్థల ఈరోజు మనం IT పరంగా డెవలప్ అయ్యేది మీరు ఓర్వలేకపోతున్నారు. అంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావద్దు అనేటువంటి మీ సంకుచిత స్వభావం చూపెట్టకుండానే మీ యొక్క విశ్వరూపం చూపిస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రయత్నాలు మానుకోండి.
ఏదైతే ఒకసారి మరోసారి పునరాలోచన చేసుకొని మరి క్షమాపణ చెప్పకపోతే డిజిటల్ కావచ్చు, ఇటు ప్రింట్ కావచ్చు, అన్ని పత్రికలు రోడ్ల మీదకి వచ్చి గతంలో మీరు చూసిండ్రు ఏమైందో అదే విశ్వరూపం చూపేసేటువంటి ఉంటాయి. కాబట్టి మీ వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ప్రధానంగా మీడియా ముఖంగా అందరికీ మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తూ ఉన్నాం. Thank you.